అదిగో కారు, మనము వెళ్ళవలసిన వెహికల్ ఇదే. Good morning sir. Miss అవ్వద్దు. మెయిన్ అయితే ఈ చలికి ఏం మాటలు రావట్లేదు, బాగా చలి అయితే ఎక్కువ ఉంది. స్వెటర్ పూర్తిగా అయినా వేయకుండా వీడియో అయితే చేస్తున్నాం.
చలికి మాటలు రావట్లేదు.
పొగలు వచ్చేస్తున్నాయి చూడండి.
అతను మంచి గట్ట పెడితే పహల్గామ్ క్లోజ్ అయిపోద్ది, వెళ్ళలేమంటున్నాడు. శ్రీనగర్ ఇక్కడే కదా, ఎల్లుండి.
నువ్వు అనుకున్నట్టు అయింది. డాడీ కావాలా? డాడీ లేనిది ఎక్కువ కారు. ఇది లోపల పెట్టేది ఉండండి. అమ్మో తగిసిందా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
టింకు టింకు
పేరు వచ్చి టింకు, టింకు బాబు. హాయ్ హాయ్.
హాయ్ చెప్పు, బాయ్ చెప్పు మా. అరే టింకు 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 బాయ్ చెప్పురా.
ఇసరద్దుమా ఇసరద్దుమా కారులోకి. కారు అంటే చాలా ఇష్టం.
టింకు బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
కారు ఎక్కించాను నేను పో.
పోలీస్ డాగ్ అది.
హాయ్, వెహికల్లో ఉన్నాము. ఇప్పుడు మేము ఎన్ని కిలోమీటర్లు వెళ్తున్నాం తెలుసా? 90 కిలోమీటర్లు వెళ్తున్నాం ఒక్క సైడే.
नहीं, उसमें पूरा टाइम निकलना पड़ेगा, क्योंकि कोई भी एक सब्जेक्ट निकल के अभी मान लो ये
మళ్ళీ రిటర్న్ 90. ఎంత లాంగ్ జర్నీ.
పెహల్గామా?
घूम रहा है, हर चीज उनको रख देगा यूट्यूब में, हर चीज
ఎక్కడికి? పెహల్గామ్ చెప్పు. పెహల్గామ్ వెళ్తున్నాం
పహల్గామ్ అని ఆల్రెడీ చెప్పామమ్మా.
इधर से शुरू हुआ, उधर जा रहा हूँ, उधर से आए, ऐसे।
చెప్పు. మళ్ళీ ఏమైంది?
పహల్గామ్ ఎంత దూరమో చూడండి, అంటే చాలా బాగుంటుందట.
రూపా, ఇక్కడ కంపెనీ ఉంటుందమ్మా.
ఇదిగో ఎలా ఉందో చూడండి బయట.
శ్రీనగర్.
ఇప్పుడు మీ టైం వచ్చి 10 అలా అయ్యింది. 10 అయిందా?
బ్రదరు, ఈరోజు డ్యూటీ సెలవు, ఈరోజు లీవ్ డే, ప్రతి శుక్రవారం లీవు.
10. ఇప్పుడు టైం వచ్చి 10 అయింది. అయినా సరే మంచు చాలా విపరీతంగా ఉంది. ఇది ఇంకా తక్కువ మైనస్లో ఉంటుందంట.
అది మనం వచ్చామని తగ్గినట్లుంది మనకోసం.
చందు గారు వచ్చారని తగ్గింది మెయిన్.
అది కూడా
ఎందుకంటే భయపడిపోయారు కదా, ఆ భయం లేకుండా మంచిగా క్లైమేట్ అయితే ఎలా ఉందో అలాగే ఉంది, పర్వాలేదు, అంతేం మంచి ఏం లేదు. ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉన్నాయో కొండలు, మంచు కొండలు కూడా ఉన్నాయి.
వెళ్ళిపోద్దిలే.
ఇటు సైడ్ ఉన్నాయి. మనకి వెహికల్ అనేది స్ట్రైట్కి వెళ్తుంది కాబట్టి రైట్ సైడ్ ఉన్నాయి. వాటర్ చూడండి, వాటర్ చూపించే సూపర్గా ఉంది.
కాలేజ్ చూడు ఎలా ఉంది అబ్బా.
ఇటువైపు ఇలాగా అది కాలువలో రాయిలు చూడండి రౌండ్గా సూపర్గా ఉన్నాయి.
ఓకే, 2 मिनट रुकना, थोड़ा जाएंगे इधर ही रुको, खड़ी रहो, थोड़ा खाना।
కింద దిగితే సూపర్గా ఉంటుంది.
ఏ చెమట పిల్లలు అబ్బా.
చమర పిల్లలు అంటే పావులు.
ఓకే.
वापस इतना अच्छा लोकेशन मिलेगा, मतलब वो धूप चला जाएगा ना फोटो के लिए।
క్యా క్యా
ఫోటో తీసుకుందాం పదండి.
ఇక్కడ ఆపాలి కదా.
అక్కడ పైకి అయితే మనం కొండ మీదకి గుర్రాల మీద వెళ్ళాలి, వెహికల్స్ అయితే వెళ్ళవు, మొత్తం కొండ ఏరియా. ఆ గుర్రాల మీద వెళ్ళడానికి మొత్తం పైన ఏ ఏ ప్లేసులు ఉన్నాయి, ఎంతెంత తీసుకుంటారు, ఒక్కొక్క గుర్రానికి 4000 అయితే అడిగారు. మేము 2500 అంటే 2500కి అయితే ఫిక్స్ చేసుకున్నాము. అంటే ఒక్కొక్క గుర్రానికి మొత్తం నలుగురం కదా, 4 గుర్రాలు కలిపి 10,000 రూపాయలు. 10,000 రూపాయలకి మాట్లాడుకుని ఇగో బయలుదేరుతున్నాము, రెడీ అవుతున్నాము.
అయితే వాళ్ళైతే అసలు ఒప్పుకోలేదండి ఒక హాఫ్ అన్ అవర్ వరకు. మనకి తెలియదు కాబట్టి మనమైతే 2500కి అయితే మనం ఫిక్స్ చేసాము.
ఏ అబ్బా అబ్బా అబ్బా, ఏం క్లారిటీ వస్తుంది అసలు.
ఇంకా 2000 ఇస్తే సరిపోతుంది అంటే ఇంకా 500 ఎక్స్ట్రా ఇచ్చాము. ఇంకా తప్పదు కదా, తెలియని ప్లేస్కి వచ్చినప్పుడే ఇంకా అంతే. ఇప్పుడైతే మనం రెడీ అవుతున్నాము. విపరీతమైన చలి అండి, చాలా ఎక్కువ చలి ఉంది. చేతులు కాళ్ళు అయితే మంటలేకపోతున్నాయి.
అదిగోండి కొండలు చూడండి, పైన బ్యాక్ సైడ్ మంచు కొండలు ఎలా ఉన్నాయో అసలు, కొండల మీద మంచు అసలు చాలా బాగుంది. అదిగోండి చూడండి, జూమ్ చేశాను కదా, ఎక్సలెంట్గా ఉంది కదా.
కాశ్మీర్ పహల్గామ్.
మళ్ళీ ఇల్లులు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి, డిఫరెంట్గా కలర్స్. ఇగోండి,
అదిగోండి ఆల్రెడీ వాళ్ళిద్దరైతే ఎక్కేశారు గుర్రాలు, రెడీ అవుతున్నాం.
ఆహా,
ఇగో తను మీ మేడం అయితే ఇప్పుడు ఎక్కుతుంది, చూపిస్తాను.
ఛార్జింగ్ అయిపోయింది.
అదిగోండి మీ మేడం ఎక్కుతుంది గుర్రం చూడండి.
జంప్ జంప్ చేయి.
నేనే వీడియో తీస్తున్నాను, మరి నాకు తీసే వాళ్ళు ఎవరు లేరు, నేను కూడా ఎక్కాను గుర్రం. ఎక్కినాక చూపిస్తాను.
ఎక్కడం అంటే కష్టమేనండి, దిగడం కొంచెం సింపులే కానీ ఫస్ట్ టైం అయితే నేను అయినా చాలా బాగుందండి, చాలా థ్రిల్లింగ్గా అనిపించింది, చాలా చాలా బాగుంది. ఎలా అనిపించింది తల్లి నీకు?
చాలా హ్యాపీగా ఉందండి, చాలా థ్రిల్లింగ్ అండ్ ఫస్ట్ టైం గుర్రాలు ఎక్కి గుర్రం మీద అంత దూరం కొండ మీదకి వెళ్ళి రావడం.
ఇది ఇచ్చే, నాకు ఇచ్చే. పీచే పీచే.
అదిగోండి బయలుదేరాము. అదిగో నేనే వీడియో తీస్తాను గుర్రం.
స్లో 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 భయ్యా, స్లో స్లో. बंद रखो, रुक जा रुक जा रुक जा रुक जा, बंद रखता हूँ, बंद रखता।
ఓకే ఆన్ చేసా. రోబా బాబు, ఏ టింక్ బాబు ఇచ్చుడు. రోబా గట్టి పట్టుకో. రోబా హాయ్ చెప్పు. బబ్బు బబ్బు పద్మ హాయ్ కాదు, కనపడలే మీరు. కనిపించరా? ఇటు చూడండి, ఇప్పుడు ఫ్రీగా ఉంది, ఇటు చూడండి. హే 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 హే. ఓకేనా? రూపా రూపా హాయ్ చెప్పు.
सची सीधा बैठो, बैठो बना के।
ये आपका साथ पकड़ना।
हम कहाँ पकड़े, हम इसको पकड़े।
ये
ये
बैग।
इसमें रख दो, ए, ये बैग में रख के दे दो उसको।
ఫ్రంట్ ఫ్రంట్ ఒకసారి ఒకటి. సత్య
అది అది కొట్టు.
వీడియో can photo.
అది
ఓకే, thank you.
Photo ఏమో పైన కెమెరా ఉంది కదా, అది.
ఇదే ఇటు చూడు, ఇటు చూడు.
అటు చూడు, అటు చూడు.
अरे आ जाए यार, आप लोग हमारे साथ कोई फोटो नहीं है आपका। रुको रुको, फोटो नहीं आपका साथ फोटो है।
घोड़ा नहीं रुकेगा ये।
हाँ ये देखो, नहीं फोटो के लिए इधर देखो, थोड़ा आगे करो तुम लोग।
हाँ सबको, हाँ हाँ थोड़ा आगे करो
उसको आगे करेगा
सबको।
क्या यार भाई लोग आपके साथ नहीं होगा तो कैसे यार, यूट्यूबर है।
చాలు చాలు.
हाँ साहब यादगारी रहेगा।
रोपा ముందుకే।
రూపా ముందుకు లాగండి.
मुंदिके मुंदिके मैडम का मुंदिका लाना यार, क्या करता है?
हाँ ठीक है ठीक है, बढ़िया।
ఇగో ఇటు చూడు, చూడు, ఇగో. చలో, చలో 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 చలో.
సత్య ఇటు చూడండి.
కాశ్మీర్ వ్యాలీ
చూడండి ఎంత భయంకరంగా ఉందో రాస్తా, అంటే దారి. అబ్బో మంచు, బురద, బురదలోంచి అంటే చిన్న చిన్న గుంటలు, అంటే గుర్రాలు నడిచి నడిచి గుంటలు పడిపోయినాయి. అయినా కానీ గుంటల్లోంచి చాలా సేఫ్గా అయితే కొండపైకి అయితే గుర్రాలు మమ్మల్ని తీసుకెళ్ళాయి.
పక్కన ఇంకో గుర్రం వస్తే మరీ డేంజరస్గా అనిపిస్తుంది.
తీస్తున్నా.
ఎందుకంటే మేము పైకి వెళ్ళే వాళ్ళు కిందకు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, కిందకు వచ్చిన వాళ్ళు పక్కే వస్తున్నారు. పక్క వచ్చినప్పుడు కాళ్ళు కాళ్ళు తగిలేసి గుర్రం గుర్రం తగిలేసి చాలా భయం వేసేస్తుంది.
ఆ లోయలో కానీ ఏమైనా పడిపోతామేమో అనేసి చాలా ఎగ్జైట్మెంట్గా బాబా సూపర్గా అనిపించిందండి.
పైకి అయితే వచ్చేసాము. ఇగోండి పైకి వచ్చే స్పాట్ అదేనా, అదే లోపలికి వెళ్ళాలి.
ఏ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి అన్న. ఇగో
ఉండు, హెయిర్ స్టైల్ బాగుందా? దగ్గర పిలిచి. ఓకే బాగుంది.
ఏంటి
దా రూపా దా.
ఏదైనా ఎత్తుక్కుంటుంది.
ఏంటి ఎత్తుకుంటున్నాను?
జిప్పు పట్టట్లేదు.
అది స్టైల్. ఏ హాయ్, ఏ
హాయ్
హాయ్.
టింకి బ్రో, సూపర్ బ్రో. నువ్వు
దా నాన్న,
సరే photo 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 photo.
Pahalgam గుర్రం ఎక్కేసావు 2 సంవత్సరాలకే. నాన్నకు 30 దాటిపోయి 40 వచ్చాయి.
నాన్న ఇట్రా. పదండి.
పద పద, అవతలేమన్నా చూసేద్దాం మరి.
ఏమండి పైకి వచ్చినాక ఇదే ఎండింగ్ ప్లేసు. ఇక్కడైతే అందరూ లోనికి వెళ్తారు. గుర్రాలు ఇక్కడ స్టేయింగ్ చేసి అందరూ లోనికి వెళ్ళి మొత్తం అక్కడంతా చూసుకొని వచ్చేదాకా గుర్రాలు ఇక్కడ ఉంటాయి. ఇక్కడ చాలా గుర్రాలు ఉన్నాయి. దగ్గర ఒక 1000 గుర్రాలు ఉంటాయి. ఇది చాలా పెద్ద బిజినెస్, చాలా బాగుంది అసలు. గుర్రాలు మొత్తం మీకైతే చూపిస్తూ ఉంటాను చూడండి. అలాగా
ఈ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ లొకేషన్ అయితే సినిమా షూటింగ్స్ కానీ సూపర్గా ఉంటుందండి.
లోపల లొకేషన్ అయితే సూపరు. అది ఇప్పుడు చూడబోతున్నారు దగ్గరలోనే, ముందే మేము చెప్తున్నాము. లోపల లొకేషన్ అయితే మాత్రం హైలైట్. అది ఇప్పుడు నేను చూపిస్తాను బయట నుంచే మీకు. చిన్నది మంచు కొండలు, అది కొంచెం చూడండి. ఇంకా లోపలికి వెళ్ళలేదు, బయట నుంచే. అది కొంచెం చూడండి, జూమ్ కూడా తీశాను. మంచు కొండలు సూపర్గా ఉంది కదా, చూస్తేనే వావ్ అనిపిస్తుంది, లోపలికి వెళ్ళాలనిపిస్తుంది కదా.
మంచి కొండలు చూడండి,
మేమైతే లోనకైతే వెళ్తున్నాము చూడండి.
ఎవరు అది వెళ్ళిపోతుంది, అది ఎక్కడ పెడతారు?
ఇక్కడ ఫుడ్ కాస్ట్ అయితే చాలా ఎక్కువండి. అంటే కొంచెం ప్రదేశాలు ఉండేటప్పుడు ఫుడ్ కాస్ట్ అయితే అంతే ఉంటుంది కదా. మేము మ్యాగీ అయితే తీసుకున్నాం, చాలా ఎక్కువ కాస్ట్ అయితే చెప్పారు.
టికెట్ తీసుకోలేము, టికెట్ ఏం తీసుకున్నా?
టేస్ట్ అయితే బాగుంటుందిలేండి ఇలాంటి లొకేషన్స్కి వచ్చినప్పుడు.
అదిగోండి లోనకైతే వచ్చేసాం చూడండి. ఎంత బాగుందో ప్లేస్ అసలు, సూపర్ కదా అసలు. మీదకి చూడండి పైకి, కొండల పైకి.
ఈ కొండలు
అంత డబ్బులు ఇచ్చి 5 నిమిషాలు వచ్చి చాలా బాగుంది కదా తల్లి. నువ్వు కూడా కొంచెం ఏంటో క్లారిటీ తక్కువ.
అడిగేవాడు కొన్ని ఫోటో పెట్టి చాలు.
బాగుంది బాగుంది, స్వెటర్ బాగుంది. అబ్బా సత్య సూపర్ ఉంది తెలుసా. ఏంటి location?
Hi బాబు, ticket
Location photo photo
30 రూపాయలు వినండి.
ఫోటో.
ఏలే వంగట్లే సెల్కి, దీనికి లవ్ సింబల్గా. బ్రో మన ఇద్దరం అసలు లేము, వాళ్ళకి సెల్ ఇచ్చిరా.
కాదు కానీ వెళ్తురు మొత్తం ఇటు ఉంది.
ఇటు బాగా వస్తుంది అన్న.
ఏంటి చాలా బాగుంది తెలుసు అసలు.
లోప పైన అయితే చూడడం అయిపోయింది మొత్తం. ఇగో రిటర్న్ బయలుదేరాం. ఇగోండి మీ మేడం గుర్రం ఎక్కుతుంది. మేడం గుర్రం ఎక్కించడమే పెద్ద పని అయిపోయింది మాకు.
చేస్తాను చేస్తాను, ఎక్కినప్పుడు చేస్తాను.
అదిగోండి చూడండి, తొయ్యటమే చూడండి.
ఎక్కువ ఎగరాలి ఎగరాలి ఎగురు.
రిటర్న్ అయితే బయలుదేరుతున్నాం, అందరం ఎక్కేసాము. అది కూర్చుందండి. ఇక రెడీ అయిపోవడం. ఇక నేను కూడా ఎక్కేసాను. ఇక బయలుదేరుతున్నాము. ఆల్మోస్ట్ కిందకు వచ్చాము అనుకుంటా.
కిందకు వచ్చేసాము.
ఇక్కడ ఒక ఇల్లు ఉందండి, చాలా బాగుంది.
ఆ ఇల్లు అయితే చలికి మట్టితోనుంది, కానీ పైన మంచు మొత్తం చేరిపోయింది మట్టి దిమ్మల మీద.
అబ్బాయి ఎలా ఉంటారండి?
నిజంగా అక్కడ నివసించడం చాలా అసలు భయంకరం. అగోండి దిగుతున్నాము, డౌన్లో ఉన్నాము. దిగేటప్పుడు కూడా చాలా భయం వేసింది మాకైతే.
అవునండి, అసలు ఫాస్ట్‌గా వెళ్ళిపోవటము, అక్కడ అప్ అండ్ డౌన్‌లు ఉండటము, ఆ రాయిల మీద ఎక్కడ జారిపోతాయి ఆ వాటర్ వల్ల, అంటే గడ్డ కట్టేసినట్లున్నాయి మంచు అది ఉండి, ఎక్కడ స్లిప్ అవుతుందా అని
రూపా బ్రో,
గుర్రం కాళ్ళు అక్కడక్కడ స్లిప్ అవుతున్నాయి, చాలా భయం వేసిందండి.
భయమేస్తుంది.
అయినా కానీ ఏదైనా ఎక్సలెంట్ సూపర్గా ఉంది అసలు, చాలా బాగుంది అసలు.
ఫస్ట్ భయం అనిపించింది, ఆ
కాశ్మీరు మన
రూపా బ్రో.
తర్వాత మంచి హ్యాపీ అనిపించింది.
కాశ్మీర్ అసలు ఇలాంటి ప్లేసులు మన లైఫ్లో ఒక్కసారైనా చూడాలి. చూడకపోతే ఇక మనం మన లైఫ్లో ఇక జన్మే వేస్ట్ అని అనుకోవచ్చు. అంత బాగుందనమాట. మన లైఫ్లో చూడకపోతే super.
ఆహా, Charge charging అయిపోయింది.
Please like and subscribe అండి. మంచి వీడియోస్ ఉన్నాయి, మిస్ అవ్వకుండా చూడండి. లైక్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.